Hi friends, hello, welcome to our channel bezawadasumakka Shopping. ఈ రోజు మన షాపింగ్ నిర్మలా సిల్క్స్ కి వచ్చేసాము. ఇక్కడ వచ్చేసి మనం ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్ అయితే చూడబోతున్నాం. ఎప్పుడు కూడా పట్టు శారీస్ తో వస్తారు కదా, ఇప్పుడు కూడా కుప్పడం పట్టు అలాగే ఫ్యాన్సీ కూడా ఈ రోజు ఈ వీడియోలో ఉంటాయి. ఇంకా ఏంటంటే డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయండి. చాలా రీజనబుల్ కాస్ట్ లో ఇస్తున్నారు. హెవీ వర్క్ శారీ అని చెప్పాను కదా, సో ఇది ఒక శారీ అన్నమాట. కలర్ అయితే చాలా బాగుంది. అలాగే ఇదంతా కూడా థ్రెడ్ వర్క్ వస్తుందండి, ఫుల్ థ్రెడ్ వర్క్. పళ్ళు అయితే ఇలా ఉంటుంది. టోటల్ శారీ లుక్ అయితే చూద్దాం. టోటల్ శారీ అయితే ఇలా ఉంటుందండి. ఇదంతా కూడా హెవీ వర్క్ వస్తుంది చూడండి. శారీ మొత్తం కూడా ఇలా హెవీ వర్క్ ఉంటుంది. శారీలో అక్కడక్కడ మనకి ఇలా బూటీస్ అలాగే చిన్న చిన్న స్టోన్స్ తో అయితే హైలైట్ అవుతుంది అనమాట. ఇది పళ్ళు వస్తుంది, చాలా బాగుంది కదా. పళ్ళు కూడా చాలా రిచ్ లుక్ ఉంటుంది. బ్లౌజ్ వస్తుంది, చక్కగా హెవీ వర్క్ వస్తుంది. ఇదైతే బ్లౌజ్ వస్తుంది. వీటిలో కలర్స్ ఉంటాయి, డిజైన్స్ కూడా ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి మనకి బెల్ట్ కూడా వస్తుందండి. దీంతో పాటుగా చక్కగా మంచి బెల్ట్ కూడా వస్తుంది, హిప్ బెల్ట్ వస్తుంది. సో ఇవన్నీ కూడా ఆఫర్ ప్రైస్ లో ఉన్నాయి. నెక్స్ట్ వచ్చేసి కుప్పడం శారీస్ చూస్తున్నామండి. అసలు మంచి కలర్ కాంబినేషన్, కలర్ కూడా చాలా బాగుంది. ఇది శారీ అండి, ఇలా ఉంటుంది. టోటల్ లుక్ అయితే ఇలా ఉంటుంది. ఒక శారీ అయితే ఓపెన్ చేస్తాను చూద్దాం, ఫుల్ అసలు మనకి ఎలా ఉంటుంది అనేది తెలుస్తుంది. ఇవన్నీ కూడా మంచి ఆఫర్ ప్రైస్ లో ఇస్తున్నారు. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. మనకి ఇటు సైడ్ వచ్చేసి ఇలా బార్డర్ అయితే వస్తుంది అనమాట. కడి బార్డర్ ప్లస్ ఈ బార్డర్ కూడా వస్తుంది. పళ్ళు ఇలా ఉంటుంది, చాలా బాగుందండి. పళ్ళు మంచి రిచ్ లుక్ అయితే వస్తుంది. ఇవన్నీ కూడా మనకి ఆఫర్ ప్రైస్ లోనే ఇస్తున్నారు. ఇవి నార్మల్ గా అయితే 1600 లాస్ట్ వీడియోలో కూడా అమ్మారు. సో ఇప్పుడు వచ్చేసి మనకి ఆఫర్ ప్రైస్ లో ఓన్లీ 850 రూపీస్ కే ఇస్తున్నారు. వీటితో పాటుగా డ్రెస్ మెటీరియల్స్ కూడా ఈ వీడియోలో చూద్దాం. స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయొద్దు, వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మనది విజయవాడలో 1 టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ రామరావు అంటే మీకు అక్కడ ఎవరైనా అడిగినా చెప్తారు. ఆల్రెడీ మేడం గారు కూడా నెమలి బిల్డింగ్ నుంచి క్లియర్ గా చిన్న గాంధీ బొమ్మ మా షాప్ వరకు క్లియర్ గా వీడియో చూస్తున్నారు. సో ప్లీజ్ వీడియో మొత్తం వాచ్ చేస్తే మీకు క్లియర్ గా అడ్రస్ తెలిసింది. స్క్రీన్ మీద నంబర్ కూడా ఉందండి, సంప్రదించండి. మీరు రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఓకే, ఈ రోజు లేటెస్ట్ కలెక్షన్.
ఈ రోజు వీడియోలో శ్రావణ మాసం ఫైనల్ ఫైనల్ ఆఫర్స్ ఇస్తామండి. ఎందుకంటే 2-3 డేస్ లో మనకి సీజన్ అయిపోయింది.
అవును.
సో ఇప్పుడు మనం ఇంకా మంచి ఫైనల్ ఆఫర్ లో లక్కీగా మనకి కుప్పడం పట్టు అనేది మంచి ఆఫర్లు వచ్చిందండి.
ఓకే,
సూపర్ ఆఫర్ అండి ఇది.
ఓకే,
ఇది పళ్ళు మేడం. ఇది యాక్చువల్లీ వచ్చి లక్ష బుట్ట. దీనిలో డిజైన్స్ అనేది పోచంపల్లి ఇక్కత్ బార్డర్ అండి. మీకు ఇంత గ్రాండ్ గా బార్డర్ వచ్చి 1850, 2000 ఆ రేంజ్ ఐటమ్స్ అండి యాక్చువల్ గా. బట్ లాస్ట్ వీడియోలో మాత్రమే 1650కి పెట్టాం.
ఓకే,
బట్ ఇప్పుడు ఫైనల్ ఆఫర్స్ వచ్చినాయండి. ఒక 100 చీరల వరకు వచ్చిందండి ఆఫర్స్ లో. ఏ శారీనా తీసుకోండి మేడం, కేవలం ఓన్లీ 850కి ఇస్తున్నాం మేడం.
ఓకే, 850 రూపీస్ ఓన్లీ అండి.
ఇదేమో బ్లౌజ్ అండి.
ఇది బ్లౌజ్
చూడండి ఎంత పెద్ద బ్లౌజ్ ఉందో.
బాగుంది.
కట్టింగ్ పాయింట్ కూడా చాలా తక్కువ ఇచ్చారు చూడండి, ఒక పావు మీటర్ ఉందండి.
అవును.
అయితే వీటిలో మన దగ్గర కలర్స్ మాత్రం చాలా ఉన్నాయి, డిజైన్స్ అట్లానే చాలా ఉన్నాయి మేడం. ఒకసారి మీకు అన్ని ఇవన్నీ కలర్ డిజైన్ షేర్ చేస్తాం. Have look madam.
Okay, ఇవి కలర్స్ డిజైన్స్.
వీటిలో డిజైన్స్ అన్ని రకరకాలుగా బార్డర్స్ కలర్స్ మారుతుంటాయి.
ఓకే,
సో మీ ఎక్కడ ఉంది?
వీటిలో కలర్స్ డిజైన్స్ చూస్తున్నామండి. ఓన్లీ 850 రూపీస్. ఏ శారీ అయినా తీసుకోవచ్చు. కొరియర్ ఉందా సార్?
కొరియర్ సింగిల్ శారీ అని చేస్తున్నామండి. కొద్దిగా ఇప్పుడు మేము ఫ్రీ అయ్యామండి, ఇప్పుడు చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
ఓకే. బోర్డర్స్ మనకి డిజైన్ చేంజ్ అవుతుందండి. ఇది పట్టు వస్తుంది. ఇది వచ్చేసి మనకి పోచంపల్లి డిజైన్ కదా సార్ ఇది?
ఎస్ మేడం, టోటల్ గా Pochampally ikat borders.
Pochampally ikat borders అయితే వస్తాయి. సో ఇలా ఉంటుందండి.
So have a close look madam, ప్రతిదీ కలర్స్ మీకు షేర్ చేస్తాను. ఇది గ్రే కలర్ అండి, నేవీ బ్లూ కలర్ అండి. బ్లాక్ కాదండి, భయపడమాకండి. బ్లాక్ మాత్రం చాలా మంది అవాయిడ్ చేస్తాను, ముందే చెప్తాను, అది బ్లాక్ కాదండి.
ఓకే.
టోటల్ కొత్త స్టాక్ అండి, బట్ మంచి ఆఫర్స్.
ఓకే.
మీరు విజయవాడ కానీ ఎక్కడైనా ఈ ఆఫర్స్ అనేది మన రేట్లు మాత్రం గ్యారంటీగా చెప్తున్నాను అండి, అస్సలు రాదండి. క్వాలిటీ కూడా ఫస్ట్ క్వాలిటీ అండి.
ఓకే.
కలర్స్ చాలా వచ్చినాయండి. బార్డర్స్ కూడా చూడండి, రకరకాల బార్డర్స్ మారుతున్నాయి. కొన్ని గోల్డ్ అండ్ సిల్వర్ కూడా వస్తాయి మేడం, చూడండి.
అవును, కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఇవన్నీ కలర్స్ మనకి డిజైన్స్ కూడా ఇలా బోర్డర్ అయితే కొన్ని చేంజ్ అవుతాయి. పట్టు బోర్డర్ వస్తుంది, అలాగే మనకి ఇక్కత్ పోచంపల్లి బోర్డర్స్ అయితే వస్తున్నాయి. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి చక్కగా వాట్సాప్ నెంబర్ కి సెండ్ చేస్తే మీకు కొరియర్ అయినా చేస్తారు.
ఇది రాణి కలర్ అండి.
క్రీమ్ కలర్ మీద చక్కగా మనకి పింక్ కలర్ బోర్డర్ అయితే వచ్చింది. బాగుంది, చాలా బాగుంది. Next blue colour.
so colours మాత్రం చాలా వచ్చినాయండి.
Okay, parrot green కి blue colour border.
ఇది Orange colour.
Okay,
so ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం ఓన్లీ 850 అండి, ఓన్లీ.
sea green. ఓకే.
నెక్స్ట్ ఐటమ్ వచ్చి designer work saris madam, silver border వస్తుంది మేడం.
ఓకే.
టోటల్ గా సిల్వర్ వర్క్ అండి. ఏంటంటే ఇవన్నీ మనం బాగా హై సేల్ వచ్చింది మేడం. అయితే ఇది మనం రీస్టాక్ చేసాం మేడం.
ఓకే.
రీస్టాక్ చేసేటప్పుడు ఇది బ్లౌజ్ శారీ మొత్తం వచ్చి మనకి బ్లౌజ్ చాలా బాగుంటుంది మేడం.
ఓకే, ఇది బ్లౌజ్ ఫుల్ వర్క్ వస్తుంది, హ్యాండ్స్ కి వర్క్ వస్తుంది.
బ్లౌజ్ వచ్చింది చూడండి. సో ఓపెన్ కూడా చేస్తాను చూడండి ఎంత బాగుంటుందో. ఇది చూడండి మేడం, ఇదేమో బెల్ట్ కూడా వచ్చింది మేడం.
ఓకే.
ఇది చూడండి బెల్ట్ ఎంత బాగుంది. ఇవన్నీ ఏంటంటే మనం 1400-1500 ఇదివరకు అమ్మింది మేడం.
ఈ belt.
బట్ ఇది ఫైనల్ ఆఫర్, శ్రావణ మాసం ఫైనల్ ఆఫర్ కి ఇప్పుడు రేట్ తగ్గించాం మేడం. కేవలం 1150కి ఇస్తాం మేడం.
ఓకే, ఓన్లీ 1150 rupees.
వీటిలో కలర్స్ కూడా వస్తాయి మేడం. సో ఒకసారి కలర్స్ కూడా చూపిస్తాను, have look madam.
Okay.
ఇది వచ్చి నేవీ బ్లూ కలర్ మేడం. ఇది వచ్చి డార్క్ చెర్రీ కలర్ మేడం.
ఇది వచ్చి నెమలి పించ్ colour madam, dark green colour madam ఇది.
గ్రీన్ అది వచ్చి.
ఇదేమో పీకాక్ గ్రీన్ అండి. 6 కలర్స్ అండి.
ఓకే.
సో ఏ సైజ్ తీసుకున్నామని ఇప్పుడు రేట్ తగ్గించి కేవలం 1150కి ఇస్తాం మేడం.
ఓకే. నెక్స్ట్ కలెక్షన్ ఏంటి సార్?
ఇవి కలంకారీ పట్టు మేడం. కలంకారీ పట్టు చాలా బాగా నడుస్తుంది మేడం. ఇది వచ్చి పళ్ళు వస్తుంది మేడం.
ఓకే.
శారీ మొత్తం సేమ్ డిజైన్ వచ్చింది మేడం. ఇది వచ్చి బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే. బ్లౌజ్.
ఇవన్నీ మనం 1400-1500 అమ్మిందమ్మా. ఇప్పుడు ఇది లైట్ వెయిట్ పట్టు అండి.
ఆహా.
బట్ ఇప్పుడు మనం ఇది కూడా మంచి ఆఫర్లు ఇస్తాం మేడం.
ఓకే. ఎంత సార్?
ఇవన్నీ ఆఫర్స్ లో కేవలం 750కి ఇస్తాను మేడం.
ఓకే. 750 రూపీస్ ఓన్లీ అండి.
750కి ఇస్తాం మేడం.
వీటిలో కలర్స్ వస్తాయండి.
ఎస్ మేడం, కలర్స్ కూడా ఇస్తాం మేడం. ఇది వచ్చి సెకండ్ కలర్ అండి. ఇది వచ్చి థర్డ్ కలర్ అండి.
మొత్తం శారీస్ అన్ని షైనింగ్ ఉన్నాయండి. చక్కగా టిష్యూ వస్తుంది.
ఫోర్త్ కలర్ అండి.
ఓకే.
ఇది వచ్చి ఫిఫ్త్ కలర్ అండి. అన్నిట్లో ఏనుగు డిజైన్ మాత్రం పక్కా వస్తుందండి. ఇది వచ్చి సిక్స్త్ కలర్ అండి. ఇది ఏమో కలర్ షార్ట్ అండి.
కలర్ చార్ట్ ఇది.
మీరు ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు. మీకు ఏ శారీ కావాలన్నా నాకు స్క్రీన్ మార్క్ పెడితే, ఆరెంజ్ మార్క్ పెడితే నేను అర్థం చేసుకుంటాను. సేమ్ శారీ అదే పంపిస్తా ఉన్నాను.
ఓకే. ఓకే. ఎంత సార్ ఇవి?
ఇవన్నీ ఏ సైనా 750 మేడం, ఓన్లీ 750.
750 రూపీస్. అవును. Next collection sir.
ఇప్పుడు నేను చూపెట్టే ఐటమ్ అన్ని పార్టీ వేర్ కలెక్షన్స్ అండి. ఇవి ఏంటంటే సిల్క్ లో ఫ్యాన్సీ క్వాలిటీస్ అండి.
ఓకే.
చాలా రిచ్ క్లాస్ ఐటమ్స్ అండి. Have close look madam. ఇవి total గా ఫైల్ లో ఫస్ట్ క్వాలిటీ అండి.
Foil print వస్తుంది.
అంటే ఫంక్షన్ వేర్ ఐటమ్ ఇవి.
ఓకే. ఇది పళ్ళు.
పళ్ళు ఇవన్నీ ఫంక్షన్ వేర్ ఐటమ్స్. అయితే ఏంటంటే ఇవి కలర్స్ ఎక్కువ రావు.
బాగుంది సార్.
కలర్స్ అనేది ఇవన్నీ యాక్చువల్లీ 1000 పై రేంజ్ అండి. జాకెట్ కూడా మంచి డిజైన్ బ్లౌజ్ ఇస్తాను చూడండి.
ఓకే.
జాకెట్ కూడా చాలా బాగుంటుంది. చూడండి ఎంత బాగుందో.
Blouse. Okay. Weaving design అది.
ఇవన్నీ ఏంటంటే ఇది నేత ప్రింట్ కాదండి, వీవింగ్ అండి.
వీవింగ్ డిజైన్ వచ్చింది.
ఇవన్నీ మనకి ఏంటంటే ఇవన్నీ 1600 1500 ఆ రేంజ్ ఐటమ్స్ అండి. బట్ ఇప్పుడు మనకి లిమిటెడ్ స్టాక్ ఉందండి. ఏ సరైనా 795కి ఇస్తున్నాం మేడం.
795 రూపీస్. ఓకే.
అంటే వీటిలో డిజైన్స్ కూడా వస్తాయి మేడం. సో మీకు ఒక్కొక్కటి క్లారిటీగా చూస్తే ఇవి ఫ్యాన్సీ క్రేప్ మీద వచ్చిందమ్మా.
ఓకే. అంటే ఫ్యాబ్రిక్ మారుతుందా? అది వేరు, ఇది వేరు.
ఫ్యాబ్రిక్స్ అన్ని డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తాయి మేడం. ఒక్క ఫ్యాబ్రిక్ అనే ఉండదండి.
ఓకే.
చూడండి ఎంత బాగుంది ఇక్కత్ శారీ. ఏంటంటే మీకు న్యూ కలెక్షన్స్ అనేది ఎప్పటికెప్పుడు మా షాప్ లో అప్డేట్ అవుతాయి.
ఓకే.
ఇవన్నీ చాలా డిఫరెంట్ గా ఉంటాయి అన్నమాట. టోటల్ గా new stock.
Okay. 750 rupees only.
795 madam.
795 rupees only. Okay.
So మీరు ఇది బ్లౌజ్ చూస్తే మీరు 1400-1500 రూపాయలు క్వాలిటీ బ్లౌజెస్ అండి యూస్ చేసింది ఈ కంపెనీ అయినా. చూడండి అన్ని దీనిలో వర్క్ బ్లౌజ్ కూడా ఇచ్చారు మేడం.
ఓకే.
గ్రే కలర్ కూడా వచ్చింది మేడం.
బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో, కంప్లీట్ గా ఫంక్షన్ వేర్ ఐటమ్ లాగా ఉంటాయి.
ఓకే.
చూడండి ఒకసారి have close look madam.
బాగుంది సార్, పర్ల్స్ వర్క్ వచ్చింది.
అంటే రిచ్ క్లాస్ ఐటమ్స్ అండి అన్ని. వీటిలో కూడా కలర్స్ వస్తాయి మేడం, ఒక్కోటి కలర్స్ చూపిస్తాను మీకు.
ఓకే.
క్లాస్ ఐటమ్స్ అన్నమాట ఇవన్నీ, చాలా రిచ్ క్లాస్.
ఓకే.
చూడండి బ్లౌజ్,
ఓకే, ఇది ఒక బ్లౌజ్, దానిలోనే ఇది ఒక కలర్ వస్తుంది.
థర్డ్ కలర్.
వీటిలో కలర్స్ ఉన్నాయా సార్ ఇంకా?
Yes madam,
ఇది ఏదైనా ఒకసారి ఓపెన్ చేస్తారు సార్, ఎలా ఉంటుందని?
షూర్ మేడం, తప్పకుండా చేస్తాం మేడం. ఎందుకంటే క్లాత్ అనేది చాలా హై క్వాలిటీ అనేది,
ఓకే. ఓకే, శారీ లుక్ ఇలా ఉంటుందండి. ఇది పళ్ళు చాలా బాగుంది.
ఫ్యాబ్రిక్ కూడా పార్టీ వేర్ ఫ్యాబ్రిక్ అండి. ఇది ఏంటంటే సిల్క్ సిల్క్ కాదండి, చాలా మంది దీన్ని సిల్క్ అనుకుంటారేమో.
అవునవును అవును.
ఇవన్నీ మనకి మంచి లక్ష్మీపతి అలాంటి బ్రాండెడ్ కంపెనీ క్వాలిటీస్ వస్తాయి అన్నమాట.
ఓకే, బాగుంది.
ఇలా బ్రాండెడ్ డిజైన్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుంటుందో. అంత పార్టీ వేర్ 795 అంటే మీకు ఇంత రిటైల్ రేట్ కా టోటల్ గా హోల్సేల్ రేట్ చెప్తున్నానండి, ఎందుకంటే క్వాలిటీ ఉంది దాంట్లో.
చాలా బాగుంది. ఓకే.
వీటిలో 795 మీకు కలర్స్ కూడా చూసారుగా, ఇంకొక కలర్ కూడా వచ్చింది మేడం.
795 రూపీస్ ఓన్లీ అండి. అవును. ఓకే.
ఇలాంటి అన్ని డిజైనర్ శారీ ఏంటంటే కొద్దిగా లీజర్ టైంలో మనం చూపిస్తున్నాము.
ఇది ఒక కలర్.
వీటిలోనే ఇప్పుడు మీకు ఇంకో 2 శారీస్ డిజైన్ అయింది. ఇవన్నీ డిజైనర్ కాన్సెప్ట్ మీరు చూస్తున్నారా, టసర్ సిల్క్ అండి, టిష్యూ సిల్క్.
ఓకే.
ఇవి డిజిటల్ పట్టు, టోటల్ డిజిటల్ డిజైన్స్ వస్తాయి.
ఇలా వస్తుంది. ఓకే.
చూడండి, ఇది 1650 రూపాయల చీర, ఇది కూడా మీకు 795కి ఇస్తాం.
ఓకే.
ఫంక్షన్ వేర్ ఐటమ్, ఇదంటే షోరూమ్ కలెక్షన్ అంతా. ఫ్యాబ్రిక్ అనేది మీకు షాప్ లో వస్తే మాత్రం ఎక్సలెంట్ గా తెలిసింది జెరీ బార్డర్ తో.
అవును.
ఎందుకంటే ఆన్లైన్ లో మాత్రం మీకు కనిపెట్టలేరు క్వాలిటీ అనేది, బట్ షాప్ లో విజిట్ చేస్తే మాత్రం ఖచ్చితంగా ఇలాంటి ఐటమ్ అనేది బాగా లైక్ చేస్తారండి.
అవును.
అందరికి ఇప్పుడు కొద్దిగా డీసెంట్ గా క్లాస్ గా కావాలని కోరుకుంటున్నారు అనమాట. సో ఈ ఐటమ్ మాత్రం చాలా చక్కగా ఉంటాయి అనమాట ఇవన్నీ.
ఓకే.
వీటిలో ఏ సైజ్ తీసుకోండి, only 795.
Okay. Next collection sir.
Next item అనేది ఇప్పుడు మనం మంచి ఆఫర్స్ డ్రెస్ మెటీరియల్ ఈసారి మనం టార్గెట్ పెట్టామండి.
ఓకే.
ఇవన్నీ మన దగ్గర 950, 1000 ప్లస్ ఐటమ్స్ అండి. బట్ ఇప్పుడు మంచి మనకు ఆఫర్లు వచ్చింది, శ్రావణ మాసం ఆఖరి ఆఫర్ అన్నమాట.
Okay.
ఇవన్నీ పార్టీ వేర్ ఐటమ్స్.
Okay.
అయితే వీటిలో 1150 నుంచి 1250, 850 అన్ని ఐటమ్ కలుస్తాయి మేడం. బట్ రేట్ అనేది మనకి అన్ని డిఫరెంట్ ఆఫర్స్ వచ్చినాయి. ఏ Dress అనేది తీసుకోండి, కేవలం 490 రూపీస్కి ఇస్తున్నాం madam,
Okay. Okay. Only 490 rupees.
only 490.
Okay.
చూడండి ఎంత బాగున్నాయి కలెక్షన్స్. వీటిలో డిజైన్స్ అనేది ఒక రకం రాదనమాట, 50 రకాల డిజైన్స్ ఇస్తాడు.
ఓకే.
వస్తుంది. ఓకే.
చున్నీ అన్ని బెనారస్ చున్నీ. ఇది థర్డ్ డిజైన్ మేడం. ఇది డిజైన్స్ చాలా వేరీ అవుతాయి, బట్ అన్ని పార్టీ వేర్.
ఓకే.
కాటన్స్ వస్తాయి, చందేరి వస్తాయి ఎక్కువ. చూడండి ఎంత బాగున్నాయి.
బాగుంది సార్.
Yellow colour
okay.
చూడండి ఎంత బాగుంది అసలు.
అవును.
అవే close look madam.
Thread work వస్తుంది మొత్తం, sequence work.
Thread work plus sequence work కూడా వస్తుంది. Green colour, ఇదేమో wine colour.
Okay.
Next third design అండి. ఇది ప్రింటెడ్ అమ్మా, కలంకారీ ప్రింట్,
ఫాయిల్ ప్రింట్ వస్తుందా సార్?
ఫాయిల్ ప్రింట్ వస్తుంది కలంకారీలో.
ఓకే, బాగుంది.
ఇది second print black, navy blue,
okay.
coffee. Next వచ్చి కాటన్
ఇది కాటన్ వస్తుందా?
సెకండ్ కలర్.
ఓకే.
ఇది వచ్చి బ్లాక్ ప్రింట్,
అది కూడా బాగుంది సార్.
ఇంకా white pant, pure branded.
pure cotton వస్తుంది.
చున్నీ చూడండి ఎంత బాగుందో.
ఓకే, బాగుంది సార్.
వీటిలో కలర్స్ కూడా వస్తాయి madam, 4 colours.
Okay.
Second colour, third colour, fourth colour. ఇంకో డిజైన్ కూడా వస్తుంది మేడం దీంట్లో.
ఓకే, ఇది ఒక డిజైన్. చాలా బాగుందండి.
చాలా డిఫరెంట్ గా ఉంటుంది మేడం.
ఇవంతా థ్రెడ్ వర్క్ వచ్చింది కదా సార్?
థ్రెడ్ వర్క్ వచ్చింది.
ఇదంతా థ్రెడ్ Work. Okay.
Second colour
వీటిలో ఇది ఒక design.
total tie and dye design లాగా ఉంటుంది మేడం. ఇది చూడండి ఇలా
ఓకే, బ్యాక్ సైడ్ ఇది అది ప్యాంట్ వస్తుంది కదా.
ప్యాంట్, ఇది ప్యాంట్, ఇది చున్నీ.
ఓకే.
ఫోర్త్ డిజైన్ ఇది.
బాగుంది సార్ కలర్.
ఇది ఇంకోటి వైట్ లో వచ్చిన డిజైన్.
ఓకే.
ఇది ప్యాంట్ అండి.
ఇది చున్నీ వస్తుంది.
మరి చున్నీ
ప్యాంట్ లోపల
లేదు, చున్నీ మేడం, ఇది ప్యాంట్ కాదు.
చున్నీ, లోపల ప్యాంట్.
లోపల ప్యాంట్ అండి. వీటిల్లో కూడా 4 కలర్స్ ఇచ్చాడు madam.
Front patch work వస్తుంది కదా front.
2 colours madam. ఇది ఫ్రంట్ ఇలా ప్యాచ్ వర్క్ ఇస్తాడు మేడం.
ఇట్లా పళ్ళు. ఇలా
2 కలర్స్. నెక్స్ట్ ఇంకో డిజైన్
ఏదైనా 500, 49.
ఏదైనా 495. ఇదిగోండి, ఇది పార్టీ వేర్. ఇది 1150 రూపాయల డ్రెస్ అండి. ఇది కూడా అదే రేటుకి ఇస్తాం మేడం. చున్నీ డిజైనర్ చున్నీ. ఇది ఒక వైట్ ఐటమ్ మేడం. సో మీకు కొద్ది క్లియర్ గా చూస్తే ఇవన్నీ మీ క్వాలిటీ ప్యూర్ మలై కాటన్ అండి. అసలు క్లాత్ ముట్టుకోండి మేడం, ఒరిజినల్ మలై క్వాలిటీ 1000 పైన ఉంటుందండి మార్కెట్ లో, గ్యారంటీ ఖచ్చితంగా చెప్తాం. చున్నీ అనేది బాందిని చున్నీ అండి. ఏంటంటే మనం ఇవన్నీ ఆఫర్స్ వచ్చిందని మనం ఈ రేట్ ఇస్తాం. చాలా క్వాలిటీ చూడండి, చున్నీ కూడా ఫస్ట్ క్లాస్ క్వాలిటీ. వీటిలో 4 కలర్స్ ఇచ్చారు madam. Second colour, third colour, ఇది వచ్చి ఫోర్త్ కలర్, ఇది ఇంకోటి డిజైనర్ పీస్. అట్లా మీకు రకరకాలుగా డిజైన్స్ ఫంక్షన్ వేర్ ఐటమ్స్ ఇస్తాం. చూడండి ఎంత బాగుందో. ఇది చున్నీ అండి. ఇది సెకండ్ కలర్. అన్ని అబౌట్ 800 అండి ప్లస్. బట్ క్వాలిటీ బాగా చూసే వాళ్ళకి అర్థమవుతుంది. ఇది బ్లాక్ డిజైన్, ఇదేమో ప్యూర్ మలై కాటన్.
మళ్ళీ
ఇంకా అవి చూపి ఓపెన్ చేయండి. ఇది టాప్ అమ్మా, ప్యూర్ చందేరి 40 గ్రామ్స్ అండి. చాలా లైట్ వెయిట్ అండి. ఆర్గంజా అండి, సారీ చందేరి కాదు, ప్యూర్ ఆర్గంజా. ఇది చున్నీ అండి, హెవీ చున్నీ. చూసారా, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఇచ్చారు అసలు మీకు ప్రతి ఒక్కటి. ఇది సెకండ్ కలర్ అండి. ఇది వచ్చి థర్డ్ కలర్, ఇది వచ్చి ఫోర్త్ కలర్, ఇది వచ్చి డిజైనర్ పీస్. ఇది మీకు న్యూ ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్ అండి. ఇది చున్నీ వస్తుందండి, వర్క్ వచ్చిందండి. ఇంకా ఏ డ్రెస్ అయినా తీసుకోండి, కేవలం 490,
495.
495. ఇవి ప్లెయిన్ శారీస్ మీద డిజైనర్ బ్లౌజ్ ఇస్తున్నాయి మేడం. చాలా మంచి కలెక్షన్స్ అవన్నీ. ఇవన్నీ అంటే మనకి ఫైనల్ ఆఫర్స్ లో ఏ సైజ్ తీసుకోండి మేడం, ఓన్లీ 900కి 3 ఇస్తాం madam. Yes madam, final offers లో వీటిలో ఇంకా డిజైన్స్ కూడా వస్తాయి మేడం.
డిజైన్
చాలా చక్కగా ఉంది మేడం ఫాయిల్ ప్రింట్. ఇదిగోండి సెకండ్ కలర్, ఇది వచ్చి third colour, fourth colour black, fifth colour, sixth colour. Colours చాలా ఉన్నాయండి. వన్లో ఏ సైజ్ తీసుకోండి మేడం, కేవలం 903 madam.
వీటిలో కలర్స్.
Colours designs.
ఈ బ్లౌజ్ డిజైన్ ఇలా వస్తుంది.
Yes madam,
ఇవైనా 900.
903 madam.